Welcome to Studio N Telugu. Tirumala Shri Venkateswara Swamy వారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. విఐపి విరామ సమయంలో ప్రముఖ సినీ కథానాయకి సంయుక్త మీనన్, యువ కథానాయకుడు ఆకాష్ పూరి, ప్రముఖ సినీ గాయని మంగ్లీలు వేర్వేరుగా స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం ఇవ్వగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల సంయుక్త మీడియాతో మాట్లాడారు.
సో ఇవాళ తిరుపతి రావడం జరిగింది స్వామివారి దర్శనం కోసం. చాలా అద్భుతంగా జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you so much అందరూ ఇలా వచ్చినందుకు. Thank you.
Next movie project?
Next ఇప్పుడు తల్వారం సుమ వేస్తున్నాను. సో యా, ఈ మంత్ ఎండింగ్ స్టార్ట్ అవబోతుంది. సో స్టార్ట్ అయ్యే ముందు స్వామివారి ఆశీర్వాదం కోసం వచ్చాను. చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాన్నగారితో మళ్ళీ?
నాన్నగారు ఇప్పుడు యాక్చువల్లీ నాన్నగారు కథ రాస్తున్నారండి. Is writing script, new script. So మీరు ఏమన్నారు? సారీ, నా నా నా- నాది టైం ఉందండి, డాడీతో టైం ఉంది.
నాన్నగారితో ఏమైనా సినిమా ప్రాజెక్ట్?
సో ఇప్పుడు డాడీ గారు అయితే కథ రాస్తున్నారు, బట్ అది ఇంకా ఏ హీరో అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. సో వెరీ సూన్ అనౌన్స్మెంట్ వస్తుంది.
ఆ, నా తిరుపతిలో దర్శనం చాలా బాగా జరిగింది. స- చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. ఆ, ఏంటో తిరుపతి ఆ, నాకు చాలా క్లోజ్. ఏం చెప్పాలో తెలీదు. ఆ, బాలాజీ దర్శనం చేస్తే లైఫ్ చాలా బాగా జరుగుతుంది అని నా నమ్మకం. సో ఈ this year నాకు చాలా ఇంపార్టెంట్. చాలా మూవీస్ వస్తున్నాయి. సో నాకు మాత్రం కాదు, నేను ఆ, నాతో పాటు వర్క్ చేస్తున్న ఆ, అందరికీ ఆ, చాలా మంచి ఒక ఇయర్ రావాలి అని కోరుకున్నాను. Thank you. Projects four five projects చేస్తున్నానండి. సో అవన్నీ కలిసి <laughs> బ్యాక్ టు బ్యాక్ వస్తుంది, రిలీజ్ అవుతుంది ఈ వర్షం.